వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai హారతుల వైభవం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. baba హారతులు కేవలం మనలో భక్తిని మాత్రమే పెంపొందింపజేయవు, మన యొక్క పంచేంద్రియాలను ఏ విధంగా మనము అదుపులో ఉంచుకోవాలి. చాలామంది మనము బాబాకు సాష్టాంగ నమస్కారం చేస్తాం, వారి చరణాల్లో మన యొక్క మస్తకాన్ని ఉంచుతాం. అది ఎందుకు ఉంచుతున్నాం మనం? దాని ద్వారా మనం బాబాకు చేస్తున్నటువంటి సర్వస్వ శరణాగతి ఏమిటి? ఇవన్నీ కూడా baba హారతుల్లో మనము గ్రహించగలగాలి. అలా గ్రహించగలిగినప్పుడే baba యొక్క హారతుల యొక్క వైభవం, దాని యొక్క మహిమ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే జోగేశ్వర్ భీష్మ 9 హారతి పాటలు రాస్తారు కదా, అందులో తనకు ఎంతో ఆరాధ్య దైవమైనటువంటి, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ విధంగా భేదభావం లేనటువంటి దైవం ఈ కలియుగంలో అవతరించారు. బాబాను అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు సమానంగా పూజించేటువంటి వారు. baba కూడా వర్గం వర్ణం అనేటువంటి తేడా లేకుండా అందరి పట్ల కూడా ఒకే రకమైనటువంటి ప్రేమను కలిగి ఉండేటువంటి వారు. అది ఒక్క సద్గురువుకు మాత్రమే సాధ్యమవుతుంది. ఆ సద్గురువు స్వరూపానికి ప్రతిరూపమైనటువంటి దత్తావతారమే baba అవతారం అని చెప్పి అత్యంత స్పష్టంగా మనకు జయదేవ జయదేవ దత్తావధూత మనందరికీ అవగాహన కలిగేలాగా జోగేశ్వర్ భీష్మ ఆ హారతి పాటను రాశారు. ఆ హారతి పాట అత్యంత మధురంగా ఉంటుంది, అద్భుతమైనటువంటి లయబద్ధ దీనికి ఉంటుంది. జయదేవ జయదేవ దత్తా అవధూత ఓ sai అవధూత, జోడుని కరతవ చరణీ ఠేవి తో మాథా జయదేవ జయదేవ. ఓ దేవా దత్తావధూత, మీకు జయము జయము. చేతులు జోడించి నమస్కరించి నా శిరస్సును మీ పాదాలపైన ఉంచుతున్నాను. మీ పాదాలపై శిరస్సు నుంచినటువంటి నన్ను మీరే రక్షించాలని చెప్పి baba పాదాలపైన, భగవంతుని పాదాలపైన మనము శిరస్సును ఎందుకు ఉంచుతాం? పంచేంద్రియాలన్నీ కూడా శిరస్సు భాగంలోనే ఉంటాయి. మన యొక్క చర్మం, నాలుక, చెవులు, ముక్కు, నేత్రాలు, ఈ పంచేంద్రియాలన్నీ కూడా మన యొక్క మోము కలిగి ఉంటుంది. అంతేకాదు, మనిషిని రకరకాలుగా తిప్పేటువంటి, రకరకాల ఆలోచనలు చేసేటువంటి అత్యంత కీలకమైనటువంటి మెదడు కూడా శిరస్సులోనే ఉంచుతుంది.
ఈ పంచేంద్రియాలను సద్గురు చరణాలకు సమర్పిస్తే అవి అదుపులో ఉండేటువంటి బాధ్యతను సద్గురువు తీసుకుంటాడు. ఎందుకంటే పంచేంద్రియాలలో ప్రధానమైనటువంటి కళ్ళు, అవి ప్రపంచంలో దేన్ని చూస్తే దాన్ని పొందాలనుకుంటాయి. నాలుక, జిహ్వ రకరకాలైనటువంటి కోరికలు కోరుకుంటుంది. చెవులు ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు నాకే తెలియాలి. అదేవిధంగా నాలుక జిహ్వ మాత్రమే కాదు, నాలుక నరం లేదు కాబట్టి ఏమైనా మాట్లాడగలుగుతుంది. దాన్ని ప్రధానంగా అదుపులో ఉంచుకోవాలి. చర్మం, దేహభ్రాంతి ఉండకూడదు. ఇవన్నీ కూడా సద్గురు చరణాల వద్ద మాత్రమే సాధ్యమవుతుంది. వీటన్నింటినీ అదుపులో ఉంచడానికి సద్గురువు యొక్క చరణాలు మాత్రమే మనకు ప్రధానమైనటువంటివి. అవి మాత్రమే మనలో ఉన్నటువంటి పంచేంద్రియాల యొక్క జిహ్వను, లాలసను అన్నింటినీ కూడా సద్గురు చరణాలు మాత్రమే అదుపు చేయగలుగుతాయి. పంచేంద్రియాలను సద్గురువుకు అప్పగించిన తర్వాత ఇక మనము దేని గురించి కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మనందరం చాలామంది సనాతన ధర్మం గురించి మాట్లాడతాం. baba హారతి పాటల్లో సనాతన ధర్మం ఉట్టిపడుతుంది. కృష్ణ జోగేశ్వర భీష్మ ఆర్ఎస్ఎస్లో కీలకమైనటువంటి పాత్ర. ఆ రోజు ఆర్ఎస్ఎస్ అవతరించినటువంటి సమయంలో నాగ్పూర్లో కీలకమైనటువంటి బాధ్యతలను వారు నిర్వర్తించేవారు. అందుకనే baba వద్ద వారు రాసినటువంటి హారతి పాటలో జోడుని కరచరని, చేతులు జోడించి నమస్కారం. ఇది సనాతన సాంప్రదాయంలో చేతులు జోడించి నమస్కరించడం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయం. ఈరోజు నమస్కారం రకరకాలుగా మారిపోయింది. కానీ బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడూ కూడా సనాతనాన్ని గుర్తుపెట్టుకోవాలి. సనాతన ధర్మంలో చెప్పినటువంటి చేతులు జోడించి భగవంతుడికి నమస్కరించేటువంటి ఆ గొప్ప విజ్ఞతను మనం నేర్చుకోవాలి అని చెప్పి ఇక్కడ జోగేశ్వర్ భీష్మ చెప్పడం జరుగుతుంది. అసలు baba అవతారం ఎందుకు అనేటువంటిది కేవలం 4 లైన్లలో జోగేశ్వర్ భీష్మ జయదేవ జయదేవ దత్తావధూత ఈ హారతి పాటలో చెప్పారు. అవతరసీతు ఏతా ధర్మాతే గ్లాని నాస్తికా నాహి తూ లావిసి నిజ భజని దావిసి నానాలీలా అసంఖ్య రూపాని హరిసి దీనాంచేతు సంకట దినరజనీ జయదేవ జయదేవ. baba అవతారం దేనికోసం? భగవంతుడు ఎప్పుడు కూడా చెప్తాడు, ధర్మానికి హాని కలుగుతున్నప్పుడు, ఆ ధర్మానికి హాని కలుగుతున్నప్పుడు ఆ ధర్మాన్ని రక్షించడానికి భగవంతుడు వివిధ రూపాల్లో అవతరించారు. కలియుగంలో భగవంతుడు కేవలము సద్గురువు రూపంలోనే అవతరిస్తాడు. అందుకనే baba అవతరసీతు ఏతా ధర్మాతే జ్ఞాని, నీ అవతారం ఎందుకోసం? ధర్మాన్ని జనులు పాటించినప్పుడు ఆ ధర్మ బోధన చేయడానికి నీవు అవతరించావు baba. అంతే కదా, baba యొక్క అవతారమే సర్వమానవ సౌభ్రాతృత్వం. మానవులంతా ఒకటే, కులం మతం ఇవన్నీ కూడా నువ్వు తీసుకున్నటువంటి జన్మను బట్టే తప్ప నీకు నీ ఆత్మకు ఏ మతంతో సంబంధం లేదు, ఏ మతం కులం నిన్ను అంటదు. మానవుడు మానవుడే. ఏ విధంగా అయితే సృష్టిలో జన్మించినటువంటి జీవి పావురం పావురంగానే, పులి పులిగానే, నక్క నక్కగానే జీవిస్తుందో, నువ్వు ఈ భూమిపైన పుట్టినటువంటి నరుడవు, కేవలం నువ్వు మానవుడి మాత్రమే. ఈ కులాలు మతాలు జాతి ఈ విద్వేషాలన్నీ కూడా నీవు కొని తెచ్చుకున్నటువంటివి మాత్రమే. వర్ణ వివక్షలన్నీ కూడా నువ్వు పెట్టుకున్నటువంటిదే. అంతే తప్ప భగవంతుడు ఎటువంటి వర్ణ వివక్షలు కానీ ఎటువంటి మతభేదాలు కానీ భగవంతుడు ఎక్కడా పెట్టలేదు. అందుకనే baba మనందరినీ కూడా మనుషులుగా బ్రతకడానికి, మనం మనుషులుగా ఎట్లా ధర్మాన్ని ఆచరిస్తూ బ్రతకాలో అందుకోసం వచ్చినటువంటి అవతారం అని చెప్పి ఇక్కడ జోగేశ్వర్ భీష్మ అద్భుతంగా మనకు చెప్పడం జరిగింది. తర్వాత వీరి ప్రధాన లక్ష్యం ఇంకొకటి చెప్తున్నారు, నాస్తికా నాసీతులావిసి నిజభజని. ఎందుకోసం వచ్చాడు baba? నాస్తికులుగా మారినటువంటి వాళ్ళను కూడా వాళ్లకు గొప్ప భక్తిభావాన్ని కలిగించి నిత్యము కూడా హరిభజనలో జనులందరూ ఉండే విధంగా baba గొప్ప భక్తి మార్గాన్ని చూపెడుతున్నారనేటువంటిది జోగేశ్వర్ భీష్మ చెప్పినటువంటి మాట. అంతే కదా, మనం ఎంతమందిని చూసాం baba మార్గంలో కమిటెడ్గా ఉన్నటువంటి వారు, కమిటెడ్గా ఒకే రకంగా baba ను అర్థం చేసుకునేటువంటి వాళ్ళు ప్రధానంగా ఎవరో తెలుసా? ముందు baba ను విశ్వసించినటువంటి వాళ్ళు, baba పట్ల భక్తిభావం లేనటువంటి వాళ్ళు. అంతెందుకు, మీ ముందు కూర్చున్నటువంటి నేనే భక్తిభావం లేదు, పెద్దగా ఆస్తికత్వం పట్ల ఏమాత్రం కూడా ఆసక్తి లేదు, ఏదో ప్రపంచం సైన్స్ మీద నడుస్తుంది, గతతార్కిక భౌతికవాదమే పునాది సమాజానికి అని చెప్పి నమ్మినటువంటి వాళ్ళు ఎంతోమంది baba చరణాల వద్దకు వచ్చి కొన్ని సంవత్సరాలుగా, అంటే వారికంటే ముందు అనేక సంవత్సరాలుగా baba ను ఆరాధిస్తున్నటువంటి వారికంటే కూడా baba ను బాగా అర్థం చేసుకునేటువంటిది నాస్తికులే. మనము ఆంధ్ర రాష్ట్రంలో మనం చూసినట్టయితే గతంలో ఎక్కిరాల భరద్వాజ గారు అసలు భగవంతుడి పట్ల విశ్వాసం లేనటువంటి వారు. కానీ ఒక్కసారి షిరిడీకి వెళ్ళిన తర్వాత, baba ను దర్శించుకున్న తర్వాత సర్వస్వ శరణాగతి చేసేలేదా? ఇట్లా ఎంతోమంది డాక్టర్ పండిటు అసలు నేను రాను baba, పాదాలు పట్టుకోను అని అన్నాడు. కానీ ఆఖరికి డాక్టర్ పండిట్లో గొప్ప భక్తిభావాన్ని పెంపొందించలేదా? ఎవరైతే నాస్తికత్వ వాదనతో ఉంటారో అటువంటి వారినే baba ఎక్కువగా ప్రేమిస్తారు. ఎందుకంటే నాస్తికత్వంతో ఉన్నటువంటి వాళ్లకు తాము నమ్మినటువంటి సిద్ధాంతం పట్ల ఎంత బలమైనటువంటి అభిప్రాయం ఉంటుందంటే దాన్ని ఎవరూ చెరపలేరు. అటువంటి దాన్ని కూడా చెరిపి తనపైన విశ్వాసాన్ని పెంచి తను ప్రతిపాదించినటువంటి సర్వమానవ సౌభ్రాతృత్వం అనేటువంటి ఒక గొప్ప మానవీయ ప్రేమ దృక్పథాన్ని వారిలో బలంగా నాటగలుగుతారు ఒక్క సద్గురు శ్రీ సాయిబాబా మాత్రమే. అటువంటి వాళ్ళు కొన్ని వేల మంది baba ప్రస్థానంలో, కొన్ని లక్షల మంది అసలు భగవంతున్నే విశ్వసించినటువంటి వాళ్ళు, baba పట్ల గొప్ప భక్తిభావాలను పెంచుకున్నటువంటి వాళ్ళు కొన్ని వేల లక్షల మంది ఉన్నారు. మరి ఇంతమందిని baba ఎలా ఆకట్టుకోగలిగారు? ఎలా ఆకట్టుకోగలిగారంటే దావిసినా లీలా అసంఖ్య రూపాని. baba నువ్వు చేసేటువంటి లీలలను మేము గుణించలేం, అవి గుణితాలకు లెక్కలకు అందనటువంటివి. కాబట్టి నువ్వు అసంఖ్యాకమైనటువంటి లీలలను చేసి కేవలం ఒక్క లీలతోటి హేమాడ్ పంత్ మనసు దోచేసుకున్నాడు కదా. కలరా జాడ్యాన్ని పిండిని జల్లించి ఆ ఊరి పొలిమోరల్లోకి రాకుండా ఆ కట్టడి చేయగలిగాడు కదా. కేవలం baba చేసేటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి చాలా చిన్న లీలలు, ఏదో మంత్రించి తాయితలు ఇవ్వడం కాదు, లేకపోతే లేనటువంటి దాన్ని సృష్టించడం ఎప్పుడూ baba చేయలేదు. చాలా చిన్న చిన్న లీలలు. ఆ లీలలు ఎలా ఉంటాయి? భక్తులను మురిపించి మరిపించేటువంటి లీలలు, చాలా చిన్నవి. నల్ల కుక్కకు పెరుగన్నం పెడితే షింపి మలేరియా జ్వరం తగ్గిపోవడం ఏమిటి? ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న లీలలు, అవి భక్తుల మనసుల్లో నాటుకుపోతాయి. ఇటువంటి అసంఖ్యాకమైనటువంటి లీలలను మేము లెక్క పెట్టలేమని చెప్పి జోగేశ్వర్ భీష్మ ఈ హారతి పాటలో రాయడం జరిగింది. చూడండి, baba యొక్క అవతార ప్రస్థానం ఎందుకు అనేటువంటిది నాలుగే నాలుగు లైన్లలో చెప్పారు. baba అవతారం ఎందుకు అనేటువంటి దాంతోపాటు ఇదే హారతి పాటలో బాబాకు సంబంధించినటువంటి ఆయన స్వరూపానికి సంబంధించినటువంటి అనేక ప్రశ్నలు వేసి సమాధానాలు కూడా చెప్తారు. యవ్వన స్వరూపీ ఐక్య దర్శన దిదితాలే సంశయ నిరసునియ ద్వైత్వాంచే గలవే గోపీచందా మందా త్వాంచీ ఉద్దరినే మోమిన వంశీ జన్మని లోకాతరియాలే జయదేవ జయదేవ దత్తా అవధూత ఓ సాయి అవధూత. baba మీరు చూడడానికి యవనులాగా కనిపిస్తారు, ముస్లింలాగా, కానీ ఆ సంశయాలన్నింటినీ కూడా మేము దర్శించగానే వెళ్ళిపోతాయి. మీరు ఏ జాతి మతము అనేటువంటి అసలు సంశయమే మాకు ఉండదు. అనేక సంశయాలతో వచ్చినటువంటి మా సంశయాలను పూర్తిగా మీరు తొలగించి వేస్తారు. సంశయాలు తొలగిపోయి ద్వైత్వ భావన పోయి ఏకత్వ భావన మీ దర్శనంతో మాకు కలుగుతుంది. baba, దత్తావతారంలో గోపీచంద్ అనేటువంటి మందమతిని మీరు ఉద్ధరించారు. అంతేకాదు, మోమిన వంశంలో జన్మించి ఈ లోకాన్ని ఉద్ధరించారు. దత్తదేవా, మీకు చేతులు జోడించి నేను నమస్కరిస్తున్నాను. ఈరోజు మనందరము కూడా ఏకత్వ భావన రావడానికి నిజంగా బాబాను ప్రేమించేటువంటి వాళ్లకు ఈ ప్రశ్న సంశయం ఎక్కడొస్తుంది? baba ఎవరు అనేటువంటి సంశయం ఎందుకు వస్తుంది? అస్సలు రాదు. 100కి 99% మందికి బాబాను ప్రేమించేటువంటి వారికి, విశ్వసించేటువంటి వారికి baba ఎవరు అనేటువంటి సంశయం 100కి 100% రాదు. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి ప్రేమ మూర్తిని మాత్రమే మనం ఆరాధిస్తాం. ఆయన యొక్క ప్రేమకు తడిసి ముద్దైనటువంటి మనకు అసలు baba ఎవరు అనేటువంటిది ఎందుకు? ఇప్పుడు తల్లిని తల్లి ఎవరు అనేటువంటి దాన్ని బిడ్డ ప్రశ్నిస్తాడు? ప్రశ్నించాడు కదా. తల్లి తల్లే. అదేవిధంగా baba సాక్షాత్తు పరబ్రహ్మ, సాక్షాత్తు సద్గురు స్వరూపం. ఈ కలియుగంలో మనందరినీ ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఒక అవతారం తీసుకున్నటువంటి స్వస్వరూపి పరబ్రహ్మ శ్రీ సాయిబాబా. అంతే తప్ప ఇతరత్రా ఎవరు అనేటువంటి ప్రశ్న రాదు. తల్లి తల్లి అయినట్టు సద్గురు సద్గురువే. ఎందుకంటే మన ధర్మం చెప్తుంది. అంతేకాదు, శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు వారి నోటి గుండా చెప్పినటువంటి మాట, కలియుగంలో అవతరించేటువంటి సత్పురుషులందరూ కూడా నా ప్రతిమా రూపాలే అన్నారు కదా. అటువంటప్పుడు baba ఎవరి ప్రతిమారూపం? సద్గురువు కదా. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం నమ్మేటువంటి సనాతన ధర్మము భగవంతుడు ఈ రూపంలోనే ఉండాలని చెప్పి ఎక్కడా కూడా ఉపాసించలేదు, ఎక్కడా కూడా డిఫైన్ చేయలేదు సనాతన ధర్మం. నీకు మంచి మాటలు చెప్పి నిన్ను సన్మార్గంలో పెట్టేటువంటి వారందరూ కూడా దైవస్వరూపులే అని చెప్పింది. అంతేకాదు, ఈ ప్రపంచంలో మానవుల మధ్య ఎటువంటి భేదాలు ఉండవు అని చెప్పి చెప్పడానికి మీరు అవతరించారు. అంతే కదా, baba దగ్గరికి ఎవరైనా వారు ఏ ధర్మం, ఏ మతం, ఏ కులం అనేటువంటి ప్రస్తావనతో వెళ్ళారా? ఎవరూ వెళ్ళేదే వారి శరీరంగా ఉన్నప్పుడు. అందరూ కూడా వారి వారికి కలిగినటువంటి అనుభవాలు, వారి వారికి ఉన్నటువంటి సమస్యలతోటి, సద్గురు చరణాల వద్దకు చేరి తరించారే తప్ప వారు ఎవరు అనేటువంటి ప్రశ్న ఆ రోజు ఎవరికీ లేదు. అందుకనే జోగేశ్వర్ భీష్మ ఇక్కడ అద్భుతంగా రాస్తారు. భేదన తత్వీ హిందూ యవనాంచాకాహి దావాయాసి జాలా పునరపి నరదేహి పాహసి ప్రేమానే తు హిందూ యవనాహి దావిసి ఆత్మాత్వానే వ్యాపక sai జయదేవ జయదేవ. baba, మీరు మతాల మధ్య భేదం లేదనేటువంటి దాన్ని చెప్పడానికే మీరు అవతరించారు. అంతేకాదు, రెండు మతాల వారిని మీరు ప్రేమగా కలిపారు. వారందరూ కూడా ప్రేమతో జీవించేటువంటి ఒక స్థితిని మీరు కల్పించారు. అందరిలోనూ కూడా ఆత్మస్వరూపుడైనటువంటి భగవంతుడే ఉంటాడు అనేటువంటి దాన్ని మా అందరికీ అవగాహన కలిగించేలాగా మీరు వ్యవహరించారు. ఇక్కడ మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భగవత్ స్వరూపాలు అనేకం ఉండవచ్చు, అనేక మతాలు ఉండవచ్చు, అనేక ధర్మాలు ఉండవచ్చు, కానీ ఒక్క సత్యాన్ని మనం గ్రహించట్లేదు. మనము భగవంతుడు రూపాలు ఏ రూపమైనా సరే, శ్రీ మహావిష్ణువైనా, శ్రీ మహాలక్ష్మి అయినా, నరసింహస్వామి అయినా, ఎవరైనా, అదేవిధంగా ముస్లింలు ఆరాధించేటువంటి నిరాకార రూపమైనటువంటి అల్లా అయినా, యేసు అయినా, వీళ్ళందరికీ కూడా మనము ఎక్కడ మనం స్థానాన్ని కల్పిస్తున్నాం, ఎక్కడ మనం మందిరాలు కడుతున్నాం? భూమిపైనే కదా. భూమికి ఏ మతము ఏ కులము లేదుగా. భూమి అనేటువంటిది భూమాత యూనివర్సల్ కదా. ఆ యూనివర్సల్ థింగ్ పైన మనం కడుతున్నటువంటిది, మనం ఏదో అనేక రకాలైనటువంటి దైవ స్వరూపాలను, ధర్మాలను ఆచరించడానికి మనం కట్టుకుంటున్నటువంటి ప్లాట్ఫామ్ అంతా కూడా యూనివర్సల్ కదా, భూమియే కదా. ఆ భూమిపైన ఉండేటువంటిది ఏకత్వమే తప్ప దైత్వం లేదు కదా. ఇగో ఈ భూభాగంలో మాత్రమే మనం మందిరం నిర్మించుకోవాలి, ఈ భూభాగంలో మాత్రమే అంటే ఒక మసీదుకు అనువైనటువంటిది, హిందువుల యొక్క దేవాలయాలకు అనువైనటువంటిది, క్రైస్తవుల యొక్క ప్రార్థనాలయాలకు అనువైనటువంటిది వేరు వేరు స్థలాలు ఉంటాయా? ఉండవు కదా. భూమి అంతా ఒకటే కదా. అటువంటప్పుడు భగవంతుడు ఏకత్వంలోనే ఉంటాడు తప్ప దైత్వంలో ఏ విధంగా ఉంటాడు? ఈ సత్యాన్ని జోగేశ్వర్ భీష్మ ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో అనేక స్థితిగతులను శ్రీకృష్ణ భీష్మ చూశారు. ఎందుకంటే ఆ రోజు స్వతంత్రోద్యమంలో అనేక రకాలుగా వైషమ్యాలు రెచ్చగొట్టడానికి, అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నటువంటి భారతీయుల మధ్య విభేదాలు సృష్టించడానికి ఆ రోజు అనేక కుతంత్రాలు జరిగాయి. ఆ కుతంత్రాల నుంచి బయటపడడానికి baba మార్గం దోహదపడుతుందని చెప్పి baba ను ఈ విధంగా ఏకత్వ భావమే, హిందూ ముస్లిం అనేటువంటిది లేదు, అంతా కూడా ఒకటే ఏకత్వ భావంలోకి తీసుకొచ్చేటువంటి వారు ఒక్క సాయిబాబా మాత్రమే అని చెప్పి భీష్మ బలంగా నమ్మారు.
అందుకనే ఇటువంటి అద్భుతమైనటువంటి హారతిలో baba యొక్క ఉనికిని, వారి యొక్క ఆత్మస్వరూపాన్ని ఈ హారతిలో ఆవిష్కరించగలిగారు. లోకమంతా కూడా మాయతో కూడుకున్నటువంటిది. ఈ మాయతో కూడుకున్నటువంటి లోకంలో మోహితులైనటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఉద్ధరించేటువంటిది నువ్వే. కాబట్టి baba, నీకు ఈ కృష్ణనాథుడు వినతి చేస్తున్నాడు. ఏమని? దేవా సాయినాథ తత్పద ధనవాయే పరమా వ్యామోహిత జనమోచన జనివాయే సత్కృపయా సకలంచే సంకట నిరసావే దేశిల తరిచే త్వదృశ కృష్ణానే గానే జయదేవ జయదేవ. baba, మేమందరం కూడా మోహితులం. ఆ మోహితులను ఉద్ధరించేటువంటిది నువ్వే. అంతేకాదు, ఈ కృష్ణుడికి నీ యొక్క కీర్తిని గానం చేసేటువంటి శక్తిని ఇవ్వు అని చెప్పి ఇక్కడ కృష్ణ భీష్మ baba ను అడుగుతూ ఉన్నాడు. ప్రతి హారతి పాటలో కూడా కృష్ణ జోగేశ్వర భీష్మ baba ను అడుగుతూ ఉంటాడు, నా వినతి వినండి, ఈ కృష్ణనాథుడి యొక్క వినతి వినండి, ఈ కృష్ణుణ్ణి మీరు ఉద్ధరించండి, ఈ కృష్ణునికి మీ కీర్తిని గానం చేసేటువంటి అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి ప్రతి హారతి పాటలో కూడా అడుగుతారు. ఈ జయదేవ జయదేవ దత్తావధూతలో baba యొక్క ఆత్మస్వరూపాన్ని, వారి అవతార లక్ష్యం ఏమిటి అనేటువంటి దాన్ని చాలా అద్భుతంగా భీష్మ ఇక్కడ చెప్పడం జరిగింది. ఈరోజు గురువారం కాబట్టి మీ అందరికీ కూడా మరొక్కసారి నేను వినతి చేస్తున్నాను. ఈ sai టీవీ అనేటువంటి వ్యవస్థ నిర్వహణ కోసము ఏదైతే మనము జనవరి 1 నుంచి కొంత baba కోసం త్యాగం చేయాలనుకున్నామో ఆ సంఖ్య ఇప్పటికీ కూడా 90 దాటలేదు. కాబట్టి ఆ త్యాగం అనేటువంటి దాన్ని మీరు ఏదో ఒక పదార్థాన్ని వదిలేయడమో ఇంకోటో ఇంకోటో కాదు, మన శక్తి మేరకు మనం ఎలా చేయగలుగుతామనేటువంటి దాన్ని ఆలోచించుకోండి. అలా నిర్ణయించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే మీ సంఖ్య పెరిగినప్పుడు మాకు ధైర్యం కలుగుతుంది. అరే, ఈ వ్యవస్థ పట్ల ఇంతమంది కొంత కమిటెడ్గా ఉన్నారనేటువంటి ఒక స్ఫూర్తి మాకు కలుగుతుంది. అందుకోసమే ఇది. ఎందుకంటే baba ఎవ్వరిది కూడా ఉచితంగా తీసుకోరు. వారు ఏదైనా సరే ఇవ్వదలుచుకుంటే ముందు భక్తుల నుంచి స్వీకరిస్తారు. sai కోసం నేనంటూ మనం కొంత ఏదో ఒక పదార్థాన్ని త్యాగం చేసి కొంత డబ్బును ప్రోగు చేసి ఈ 8 నెలల కాలంలో ప్రోగు చేసినటువంటి దాన్ని sai టీవీ 10వ వార్షికోత్సవానికి దక్షిణగా అందించాలని చెప్పి నేను డిసెంబర్ 2వ వారంలో చెప్పడం జరిగింది కదా. చెప్పిన వెంటనే ఒక sai బంధువు మెసేజ్ పెట్టారు. తను ఒక మంచి ఉద్యోగంలో ఉన్నాడు.
తను ఏం నిర్ణయించుకున్నాడంటే అనవసరమైనటువంటి ఖర్చులన్నీ తగ్గించుకొని కనీసం నెలకు ఒక 10,000 రూపాయలను మనం పోగు చేసి దాన్ని పొదుపు చేసి sai టీవీ వార్షికోత్సవం నాటికి ఒక మంచి అమౌంట్ sai టీవీకి ఇవ్వాలనుకున్నారు. నాకు తెలిసి ఈయనలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఇప్పటివరకు 88 మందిలో ఎక్కువ అమౌంట్కు సంబంధించి చెప్పినటువంటి sai బంధువు వారే. వారికి కలిగినటువంటి అనుభవం చెప్తాను వినండి. కొత్త సంవత్సరంలో మొదటి వారం రోజు ఒక మెసేజ్ పెట్టారు. baba ఎంత దయామయుడు, నేను ఆయన కార్యం కోసం, ఆయన వ్యవస్థ నిర్వహణ కోసము నెలకు ఒక 10,000 రూపాయలు ఆదా చేసి 8 నెలల తర్వాత దాన్ని baba కు సమర్పించాలనుకున్నాను. కానీ baba అప్పటి వరకు నాకు అవకాశమే ఇవ్వలేదు. ఇవ్వకుండా నువ్వు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నావని చెప్పి నాకు అసలు ఆ బోనస్ నాకు రాదు, రాకూడదు కూడా. క్లయింటును సాటిస్ఫై చేసినందుకు కంపెనీకి క్లయింటు బోనస్ ఇస్తాడు, ఆ బోనస్ కంపెనీకే చెందుతుంది. కానీ నా అపాయింట్మెంట్ లెటర్లో కానీ మాకు ఇచ్చినటువంటి వర్క్లో కానీ ఎక్కడా టర్మ్స్ అండ్ కండిషన్స్లో లేవు. కంపెనీ ఏం చేసిందంటే క్లయింట్ ఇచ్చినటువంటి బోనస్ను ఆ ప్రాజెక్ట్లో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా పంచింది. నాకు 2 లక్షల రూపాయల బోనస్ వచ్చిందని చెప్పారు. baba కు 80,000 రూపాయలు ప్రతి నెల పొదుపు చేసి ఇవ్వాలనుకున్నాడు. ఎంత ఇచ్చాడు? 120% అధికంగా ఇచ్చాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే baba ఏది కూడా మన నుంచి ఉచితంగా ఆయాచితంగా తీసుకోడు. మనకి ఏదో గొప్ప మేలు చేయదలుచుకుంటే. ఎందుకంటే ఈ sai కోసం నేననేటువంటి త్యాగంలో పేర్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళలో 89 మందిలో 80 మంది ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వారు. నేను చెప్పాను కదా, నేత పని చేసేటువంటి వారు, చీరలకు పాలిష్ చేసేటువంటి వారు, ఒక సాధారణమైనటువంటి ఉద్యోగం చేసుకునేటువంటి వారు, వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్నారు. కాబట్టి baba ఎంత ప్రేమతో వీళ్ళని ఎంపిక చేసుకున్నారో చూడండి. అంటే వాళ్ళ లౌకికంగా వాళ్ళ స్థితి చిన్నది కావచ్చు, కానీ baba పట్ల ప్రేమ, విశ్వాసం, త్యాగం విషయంలో వారి స్థితిని ఎవరూ అందుకోలేరు. అంత గొప్ప స్థితిలో ఉన్నారు కాబట్టి baba కోసం అని చెప్పనగానే అందరూ కూడా ఎంతో కొంత మన నిత్య జీవితంలో మనం వృధా చేసేటువంటి దాన్ని కొంత పక్కన పెట్టి baba కు sai టీవీ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇది నిజంగా వారిది గొప్ప స్థితి. ఈ ప్రపంచంలో ఆ స్థితిలో ఎవరూ లేరు. అంత గొప్ప స్థితిలో ఉన్నటువంటి వారు ఈ sai కోసం నేననేటువంటి త్యాగంలో పాల్గొని దాన్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళే అని చెప్పి నేను భావిస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇంకా చాలామంది ఇందులోకి రావాలి. ఎందుకంటే baba కోసం మనం ఏమీ చేయలేమా? చాలా సంవత్సరాలు, చాలా ఏళ్ళుగా మనం ఎప్పుడు మన కోసం మనమే baba ని అడుగుతూ ఉన్నాం. baba వ్యవస్థ కోసం కొంత త్యాగం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరిపైన ఉంది. అంతేకాదు, ఇంకొక విషయం ఏమిటంటే sai టీవీ కొత్తగా అనేక ప్రాంతాల్లో టెలికాస్ట్ అవుతుంది.
ముఖ్యంగా ఒంగోలు జిల్లా, పాత ఒంగోలు జిల్లా, గుంటూరు, కృష్ణా జిల్లా, ఖమ్మం ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో sai టీవీ కొత్తగా ప్రసారం అవుతుంది. దీన్ని చూసేటువంటి వాళ్లకు చాలామందికి ఒక వింతగా అనిపించవచ్చు, ఆశ్చర్యం కూడా కలగవచ్చు. ఎందుకంటే ఇందులో ఎటువంటి కమర్షియల్ యాడ్స్ ఉండవు కదా. కమర్షియల్ యాడ్స్ లేకుండా ఏ ఛానల్ నడవదు. ఈ ఛానల్ ఎలా నడుస్తుందంటే 10 సంవత్సరాలుగా మీ గుమ్మాల్లోకి, మీ ఇంట్లోకి ఈరోజు కొత్తగా రావచ్చు sai టీవీ. కానీ ఈ sai టీవీ 10 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రేమ కలిగినటువంటి బిడ్డలందరూ కూడా కలిసి నడుపుకుంటున్నారు. ఎలా నడుపుకుంటున్నారు? ఈరోజు మీరు చూస్తున్నారు 52 గురువారాల పూజ. ఆ 52 గురువారాల పూజలో మీరు కూడా పాల్గొనడం వల్ల మీ గోత్రనామాలతో పూజతో పాటు ఈ వ్యవస్థకు కొంత మీరు తోడ్పాటు అందించినట్టు అవుతుంది. ఇట్లా ప్రతి నెల కొంత ఇక్కడ నిర్వహించేటువంటి పూజలో మీరందరూ భాగస్వాములు అయితే చాలా చిన్న అమౌంట్, రోజు 30-40 రూపాయలు కూడా పడదు. అటువంటి అమౌంట్ను మనం వెచ్చించగలిగితే ఖచ్చితంగా ఈ వ్యవస్థ ద్వారా మరింత మంది ఆనందపడేటువంటి, బాబాను నిత్యం వాళ్ళ ఇళ్లల్లో కూర్చొని చూసుకునేటువంటి ఒక గొప్ప అవకాశం కలుగుతుంది. ఆ విధంగానే ఈ 9 సంవత్సరాల ప్రస్థానం కొనసాగింది. రేపు శ్రావణ పౌర్ణమి అంటే ఆగస్టులో మనము 10వ వసంతాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. ఈ 10వ వసంతం సందర్భంగా చాలా కొత్త ప్రాంతాల్లో ఈ sai టీవీని విస్తరించాం. ఎందుకు విస్తరించామంటే ఇప్పుడు హైదరాబాద్లో కేబుల్ కనెక్టివిటీలో ఉన్నా లేకున్నా సరే ఇక్కడంతా కూడా ఇంటర్నెట్, ఫోన్లు, చదువుకున్న వాళ్ళు, టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఉంటారు, అందులో చూసుకోగలుగుతారు. ఎక్కువగా ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు దీన్ని ఎందుకు విస్తరించామంటే అక్కడ baba పట్ల అనేక సంశయాలు కలుగుతూ ఉన్నాయి. baba దేవుడా కాదా, baba ఏమిటి అనేటువంటి సంశయాలు, ప్రచారాలు, విష ప్రచారాలు ఎక్కువ జరుగుతున్నటువంటి సమయంలో అమాయకమైనటువంటి భావిక భక్తుల్లో baba పట్ల ప్రేమను మరింత రెట్టింపు చేయడానికి ఈరోజు కొత్తగా మీరు చూస్తున్నటువంటి ప్రాంతాల్లో sai టీవీ మీ ముందుకు వచ్చింది. దీనిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే. ఏమీ లేదు, కొన్ని లక్షల మంది మీ ప్రాంతాల్లో చూస్తుండవచ్చు, కానీ baba పట్ల ప్రేమ కలిగినటువంటి బిడ్డలు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. ఒక 100 మందో 200 మందో. మీరు ఎటువంటి సంశయాలకు వెళ్లకుండా ఈ వ్యవస్థ నిర్వహణకు అప్పుడప్పుడు ఈ sai టీవీలో వేసేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనండి, కొంత దక్షిణ సమర్పించి. అప్పుడు మీరు ఈ వ్యవస్థను నిలబెట్టుకున్నటువంటి వాళ్ళు అవుతారు. రోజూ కూడా ఇంతే పరమానందాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.